ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న మాట మీతో పంచుకోవాలని మరొకసారి మీ ముందుకు వచ్చినాను. పరిశుద్ధమైన గ్రంథం నుంచి లూకా సువార్త 13 అధ్యాయము 10 వచనం నుంచి 13 వచనాల దాకా మనం చదివినట్లయితే, అక్కడ 18 సంవత్సరాల నుంచి దయ్యము పట్టి నడుము వంగిపోయిన ఒక స్త్రీ గురించి వ్రాయబడి ఉంటది. యేసుప్రభు సర్వలోక మానవ నిమిత్తమైన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన గొప్ప బోధ చేసి తన్ను తాను తగ్గించుకొని మన కొరకు అనేకమైన శ్రమలు నిందలు భరించి, అంతేకాకుండా ఆయన ఏ ఉద్దేశం కొద్దైతే వచ్చాడో ఆ ఉద్దేశాన్ని పూర్తి చేయు నిమిత్తము ఆయన పరలోక రాజ్య సువార్తను ప్రకటించడమే కాకుండా అనేకులను స్వస్థపరిచి రోగులను లేదా దయ్యపు శక్తులతో పీడించబడుతున్న వాళ్ళకు విడుదల ఇచ్చి లాస్ట్కు తన రక్తాన్ని గార్చి మరణించి సమాధి చేయబడిన మూడో దినంలో తిరిగి లేచినట్టుగా యేసు ప్రభును మనము చూస్తాము. ఆయన ద్వారా అనేకులు ఆశీర్వదించబడ్డారు. ఈరోజు ఆయన నమ్ముకున్న నేను ఆయన గురించి మీ ముందు సాక్ష్యం ఇస్తున్నాను. అయితే ఆయన ఈ లోకానికి వచ్చిన ఆ రోజులలో ఆయన సమాజ మందిరానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధిస్తుండగా ఆ ప్రాంతంలో అదే స్థలంలో ఈ 18 సంవత్సరాల నుంచి నడుము వంగిపోయి ఉన్న ఈ యొక్క దయ్యము పట్టిన ఈ యొక్క స్త్రీ అక్కడ ఉంటుంది. యేసు ప్రభు ఆమెను చూసి ఆమెను పిలిచాడు దగ్గరికి. ఆమెను ఏమన్నాడు అంటే, అమ్మా నీవు విడుదల పొందు అని చెప్పి ఆయన ఆమె మీద చేతులు ఇచ్చినప్పుడు ఆమె విడుదల పొందుకొని దేవుని స్తుతించినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఈ సందేశాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ స్త్రీ జీవితం నుంచి మనం ఏం నేర్చుకుంటామంటే, మొట్టమొదటిగా ఆమె నడుము వంగిపోయి ఉన్నది. ఈరోజు అనేకులు అంటే దీని అర్థం ఏంటిదంటే, ఆమె నడవలేదు, మీదికి చూడలేదు, ఆమె స్థిరంగా ఒక చోట నిలబడలేదు. అలాంటి పరిస్థితుల్లో, చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఆమె జీవితం ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈరోజు అనేకులు కూడా దేవుణ్ణి నమ్ముకొని అనేక సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆత్మ సంబంధమైన విషయంలో అనేకులు వెనక పడిపోయినట్టుగా, చల్లారిపోయినట్టుగా మనకు కనబడతారు. అనగా నడుము వంగిపోయిన ఆ స్త్రీకి సమానత్వంగా వారిగా కనబడుతున్నారు. ఎందుకంటే లోకంలో చాలా మంది లోక సంబంధమైన రీతిలో, రీతి రివాజుల్లో, లేదా తమ ఇష్టానుసారంగా, లేదా భూ సంబంధమైన వాటి కొరకే వేగిరపడినట్టుగా వెతుకుతున్నట్టుగా మనకు కనబడతారు. దేవుని వాక్యం సెలవిస్తున్నది, మనం ఆయన కొరకు నిలబడాలి, మనం ఆయన కొరకు ముందు అడుగేయాలి, మనము పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందనై ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. రెండోది, ఈమె జీవితం నుంచి ఏం నేర్చుకుంటాము అంటే, ఈమె అక్కడ దేవుని మందిరంలో ఉంటున్నది. దేవుని మందిరంలో కనబడుతున్న దాని అర్థం ఏంటంటే, దేవుని మందిరం అంటే ఆమెకు ఎంతో ఆశ, ఇష్టము, ప్రేమగా మనకు కనబడుతున్నది. ప్రియులారా, నిజంగా దేవుని మందిరం అంటే మీకు ఆశ, ఆసక్తి, ఇష్టము అనేది ఉన్నదా? సహోదరులు వచ్చి దేవుని మందిరానికి వెళ్దాము రండి అని అన్నప్పుడు మరి నాకు ఎంతో సంతోషము కలిగింది అని దావీదు అంటున్నాడు. కనుక నీకు దేవుని మందిరం అన్నప్పుడు, ఆయన సన్నిధి అన్నప్పుడు, వాక్యం అన్నప్పుడు, ప్రార్థన అన్నప్పుడు నీకు నిజంగా సంతోషము, ఆసక్తి అనేది ఉన్నదా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుని వాక్యం సెలవిస్తున్నది మత్తయి సువార్త 6వ అధ్యాయం 30 వచనంలో, మొదట నా నీతిని నా రాజ్యమును మీరు వెతికినప్పుడు మీకు సమస్తము అనుగ్రహించబడునని దేవుడు మాట్లాడుతున్నాను. కనుక ప్రియులారా, మనము ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతికే వారముగా ఉండాలి. ఈ స్త్రీ నుంచి ఈ రెండో విషయంగా మనం నేర్చుకుంటున్నాం. మూడోది ఏంటిది అంటే, ఈమె అక్కడ యేసు ప్రభు ఏం చేశాడంటే ఆమెను పిలిచాడు, నా యొద్దకు రా అని చెప్పేసి పిలిచినప్పుడు ఆయన మాటకు ఆమె వెంటనే లోబడి ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్టుగా కనబడుతున్నది. నిజంగా ఆయన పిలుపుకు మనం లోబడితే తప్పకుండా ఆశీర్వదించబడతాం. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన దేవుని కొరకు వచ్చినప్పుడు గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. ఎలీషా కూడా దేవుడు పిలిచినప్పుడు వచ్చినప్పుడు గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. బైబిల్లో ఎవరైతే ఆయన పిలుపుకు లోబడి వచ్చి దేవుని సేవ చేస్తారో వాళ్ళు గొప్పగా ఆశీర్వదించబడ్డారు. కనుక నిజంగా నీవు దేవుని పిలుపుకు లోబడుతున్నావా? మీరు పిల్లలు అయితే మీ తల్లిదండ్రుల మాటకు లోబడుతున్నారా? మీరు శిష్యులైతే మీ నాయకులకు మీరు నిజంగా లోబడుతున్నారా? ముఖ్యంగా మనందరము దేవునికి లోబడు వారమై ఉన్నాం. ఆయన మరీ ప్రాముఖ్యంగా ఆయన పిలుపుకు లోబడు వారమై ఉన్నాం. అప్పుడు మనం ఆశీర్వదించబడతాం. ఈ స్త్రీ ఆయన మాటకు లోబడి ఆయన పిలుపుకు లోబడి వచ్చింది, ఆశీర్వదించబడింది. నాలుగోది ఏంటిది అంటే, ఆమె స్వస్థ పొందుకున్న తర్వాత దేవునికి స్తోత్రం చెప్పినట్టుగా, మహిమపరిచినట్టుగా, ఘనపరిచినట్టుగా రాయబడింది. యేసు ప్రభు 10 మంది కుష్ఠరోగులను స్వస్థపరిస్తే 9 మంది వెళ్ళి ఒక్కడే వచ్చి దేవునికి వందనాలు చెప్పినట్టుగా, కృతజ్ఞత తెలిపినట్టుగా మనం చూస్తాం. అయితే నిజంగా మనము కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి. దేవునికి వందనాలు చెప్పు వారమై ఉండాలి. బైబిల్లో రాయబడింది మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17 నుంచి 19 వచనాలు చదివితే, మీరు ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఇలాగు చేయటం మీ పట్ల దేవుని చిత్తము అని రాయబడింది. కనుక మనం ఆయన మహిమపరిచే వారమై ఉండాలి. యేసు ప్రభు కూడా ఆయన ఒక సాక్ష్యం ఇస్తున్నాడు. యోహాను సువార్త 17 అధ్యాయం 4, 5 వచనాలలో, తండ్రి నువ్వు ఎందు నిమిత్తమైతే నన్ను పంపి ఉన్నావో అది నేను ఈ భూమి మీద సమస్తం చేసి నిన్ను మహిమపరిచాను అని చెప్పేసి యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా సర్వలోక మానవాళి కొరకు యేసు ప్రభు తన రక్తం గాచిన, ఏ భేదము లేకుండా అందరి కొరకు ఆయన తన రక్తం గాచి మరణించి సమాధి చేయబడిన మూడో దినమున తిరిగి లేచాడు. తండ్రి ఏ ఉద్దేశంతో అయితే యేసు ప్రభును పంపడో అది యేసు ప్రభు సమస్తము చేశాడు. ఆయన పరలోకానికి ఆరోహణమై రెండోసారి లోకానికి రానయ్యున్నాడు. ఈ సువార్తను మనం నమ్మినప్పుడు మన పాపాలు క్షమించబడతాయి, మనం రక్షించబడతాము, మనం ఆయన కుమారులుగా కుమార్తెలుగా తీర్చిదిద్దబడతాము. అంతేకాకుండా ఆయన రాజ్య వారసులమవుతాము. దేవుళ్ళారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ స్త్రీ జీవితం నుంచి మనము 4 విషయాలు మనం చూస్తున్నాం. ఈ స్త్రీ ఆయన ఆ దేవాలయంలో సమాజ మందిరంలో వాక్యం చెప్తుండగా అక్కడ ఉన్నది. యేసు ప్రభు చూశాడు, ఆమెను పిలిచాడు, ఆమె వచ్చింది. యేసు ప్రభు ఆమెకు మాట ఇచ్చాడు, నువ్వు విడుదల పొందుకో అని చెప్పేసి ఆమె చేతులుంచాడు. ఆమె స్వస్థ పొందుకొని దేవుని ఘనపరిచింది. అయితే ఆమె జీవితంలో చూసిన ఈ 4 విషయాలు ఏమిటి అంటే, మొదటిగా ఆమె వంగిపోయిన స్థితిలో, నడవలేని స్థితిలో, సరిగ్గా నిలబడలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆమె ప్రభు దగ్గరికి వచ్చినట్టు చూస్తున్నాం. రెండోది, మరి ఆమె జీవితం నుంచి మనం ఏం నేర్చుకుంటాం అంటే ఆమె మందిరంలో ఉన్నట్టుగా మనం చూసాము. మూడోది, ఆమె ఆయన పిలుపుకు లోబడినట్టుగా చూసాము. నాలుగోది, ఆమె దేవుని మహిమపరచినట్టుగా చూస్తున్నాం. కనుక ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి మనల్ని మనం సరి చేసుకున్నట్లయితే ఇవే కొన్ని కారణం, ఇందులో ఏదో ఒక కారణం కావచ్చు మనము దేవుని ద్వారా దీవించబడకపోవడానికి, లేదా మన ప్రార్థన జవాబు త్వరగా రాకపోవడానికి, లేదా దేవుని కార్యాలు మన కుటుంబాలు మన మధ్యలో మనం చూడకపోవడానికి ఇందులో ఏదో ఒక కారణం అయ్యే ఉంటుంది. కనుక దయచేసి మనల్ని మనం సరి చేసుకొని మనం ప్రభు వైపు చూసినప్పుడు ఆయన కృప తప్పకుండా పొందుకుంటాము. దేవుడు మనందరినీ, మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. Praise Lord.